పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురంలో జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులకు 10th class material అందజేసిన తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి వీరేశ్ చంద్ర దేవ్. విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన సందర్భంగా 5 మండలాల హైస్కూల్ 10th class విద్యార్థులకు ఎగ్జామ్స్ కిట్లను రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శి సురేష్ చంద్రదేవ్ అందజేశారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు 10th క్లాస్లో మంచి మార్కులు సాధించాలని, మంచి ప్రయోజకులుగా అవ్వాలని విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ విద్యాసంస్థ ప్రత్యేక దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు విద్యాసంస్థ అధికారులకు రివ్యూ నిర్వహిస్తూ మరింత అభివృద్ధికి ఎల్కేజీ నుండి విద్యార్థులు మంచి విద్యని అందించాలని ఆయనెప్పుడూ కవర్ పడుతూ ఉన్నారని, అది మన సాధించాలని ఆయన జన్మదిన సందర్భంగా మీకు 10th class కిట్లు అందడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Kurupam convener Kondaiah Ramanamurthy, Kola Ranjith, school chairman Rajesh, high school HM Bheemudu వేశారు. పార్టీ కార్యకర్తలు పెద్దలు పద్ధతిని పాల్గొన్నారు.
జరిగింది. హైదరాబాద్ నగరంకి ఎన్నో కంపెనీలు వచ్చినాయి. ఆయన విజన్ మేరుగా ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టారు. ఇదంతా ఎవరి గురించి పెట్టారు? అప్పుడుండే విద్యార్థుల గురించి పెట్టారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు చదివి ఇవాళ విదేశాల్లోని పెద్ద పెద్ద కంపెనీల్లోని ఇవాళ వాళ్ళు పనిచేయగలుగుతున్నారు. మరియు అలాగే ఇప్పుడు ఆయన 2047 స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నారు. అంటే ఇవాళ చేంజింగ్ టైమ్స్లోని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటలైజేషన్, ఇలాగా చాలా వేరియస్ మార్గాలు ఉన్నాయి. ఇవాళ అంతా కూడా గ్లోబల్ విలేజ్ అయిపోయింది. మీరు ఇక్కడ నుంచి సింగపూర్కి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి దుబాయ్కి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళొచ్చు. ఇవన్నీ చేయాలనుకుంటే ముందు మీరు ఇక్కడ బాగా చదవాలి. అందరికీ ఈక్వల్ అవకాశం ఉందా మీ స్కూల్లోని? అందరికీ సమానంగా చూస్తున్నారా? చూస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ అవకాశం మీరు అందరూ కూడా చదువుకోవడానికి. ఇవాళ ఈ సంవత్సరం మీ అందరికీ కూడా చాలా కీలకమైన సంవత్సరం. ఎందుకు పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్తున్నారు మీరందరూ పబ్లిక్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు. 10వ తరగతి క్లాస్ ఎగ్జామ్స్ అనేది మీ జీవితంలో చాలా కీలకమైన సమయం, చాలా ఇంపార్టెంట్ ఇయర్. ఎందుకంటే ఇది మీ అందరికీ ఒక బేస్మెంట్, ఒక ప్లాట్ఫామ్ మీ అందరికీ. సో కాబట్టి ఈ ప్లాట్ఫామ్ని మీరు బాగా చదువుకొని ఇక్కడ మీరు మంచి మార్కులు తెచ్చుకుంటే మీరు 11th 12th ప్రోత్సహించడానికి మరియు అక్కడి నుంచి జీవితంలో మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలా చేద్దాం అనుకుంటున్నారు, దీని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా బాగా చదువుతున్నారా? ప్రీ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యారా? అయినాయా? ఎలా పర్ఫామ్?